కట్టలేని chandrababu నాయుడు అభివృద్ధి చేశాడా? దాదాపు పదకొండు వేల సొంత సచివాలయాలు కట్టి ప్రతి వార్డుకి ప్రతి గ్రామానికి ప్రజలకు అందుబాటులో సచివాలయం కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేశాడని నేను సందర్భంగా అడుగుతున్నాను. ముప్పై వేల కోట్ల రూపాయలు వీటి మీద పెట్టారంటే chandrababu నాయుడు ఐదేళ్లలో మరి ఒక టెంపరీ సెక్రటరేట్ అన్నాడు కానీ పర్మనెంట్ సెక్రటరేట్ కట్టలేకపోయాడు ఒక్కడు కూడా. ఒక high court temporary high court అన్నాడు కానీ సరైన హైకోర్టు కట్టలేకపోయాడు. ఒక అసెంబ్లీ టెంపరీ అసెంబ్లీ అన్నాడు కానీ ఒకటి ఇది కట్టలేకపోయాడు. ఇటు సంక్షేమంలోనూ అటు అభివృద్ధిలోనూ రెండు రకాలుగా కూడా chandrababu నాయుడు విఫలమైనటువంటి పరిస్థితి. ఇవాళ సంక్షేమంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, కరోనా రెండు సంవత్సరాలు ప్రపంచం అంతా ఇబ్బంది పడినా మరి ఖచ్చితంగా నేను చెప్పినటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలి, పేదవాళ్ళకి, మధ్యతరగతి వారికి, దిగువ మధ్యతరగతి వారికి, నిరుపేద వారికి అందాలనే ఒక లక్ష్యంతో దాదాపు రెండున్నర లక్షల కోట్లు మరి ఇచ్చారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అయింది. ఇవాళ మీకు ఎందుకంటే ఎన్ని చెప్పేది, ఇవాళ నేను ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా చేస్తానని chandrababu నాయుడు గారు కానీ, అభివృద్ధి లేదని చెప్పే ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి కానీ ఇవాళ వచ్చి చూడాలి, నిజంగా కళ్ళు పెట్టుకుని చూడాలి, పేదవాళ్ళ కళ్ళతో చూడాలి, మధ్యతరగతి వాళ్ళ కళ్ళతో చూడాలి. ఈ అభివృద్ధి అంటే మానవ అభివృద్ధి లేకుండా ఊరినే మేము బిల్డింగులు కడతాం, ఫైవ్ స్టార్ హోటల్ కడతాం, సెవెన్ స్టార్ రోడ్లు కడతాం, టెన్ స్టార్ ఎయిర్పోర్ట్లు కడతాం అంటే అది రెండు వేల ఎకరాల కోట్లలో తెలంగాణలో ఉన్నటువంటి రామోజీరావు గారికి ఉపయోగపడుతున్నాం కానీ ఆకలితో అలమటించే పేదవాడికి ఉపయోగపడదు ఈ అభివృద్ధి అని నేను తెలియజేస్తాను. అట్లాగే నీకు మీకు ఇవాళ పిల్లల కోసం స్కూల్స్ అప్గ్రేడేషన్ కార్యక్రమం ముఖ్యంగా బీసీ వర్గాలు ఎక్కువగా మరి మధ్యతరగతి కానీ దిగువ మధ్యతరగతి కానీ పేదవాళ్ళు ధనికులు చాలా తక్కువ మంది ఉంటారని నా భావన. బీసీలో మీరు చెప్పాలి కరెక్ట్గా. ముఖ్యంగా మీ మధ్యతరగతి నుంచి కిందకు ఉంటారు, అవునా? అటువంటి వర్గాల్లో ఇవాళ చదువు చదువు మీద కార్పొరేట్ స్కూల్స్కి వెళ్తే ఒక ఒక స్కూల్లో ఒక క్లాస్లో ఒక ఎనభై మందిలో వంద మందిలో కుక్కి వాళ్ళు ఏదో ఇంగ్లీష్ చెప్తారని మనం కార్పొరేట్ స్కూల్స్ పంపిస్తున్నాం. దానికి ధీటుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్న స్కూల్స్ అన్నింటినీ డెవలప్ చేసి పేదవాళ్ళకి ఇంగ్లీష్ మీడియం చెప్పించి వాళ్ళు రేపు ప్రపంచంతో పోటీ పడే స్థాయికి పేద విద్యార్థుల్ని పిల్లల్ని తీసుకెళ్ళేటువంటి గొప్ప ఆశయం ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఇంతకుముందు చాలా నుంచి చెప్పేవాడిని, ఇవాళ మన పిల్లలు మార్కులు బాగా వస్తున్నాయి కానీ ప్రపంచంతో పోటీ పడలేకపోతున్నారు. ఎందుకంటే ఇంగ్లీష్లో వెనకబడి ఉంటున్నారు. ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా కానీ, ఇంగ్లీష్లో రాయటంలో కానీ, ఇంగ్లీష్లో మెయిల్స్ పెడుతున్నా కానీ, ఇంగ్లీష్లో కన్వర్జేషన్లో కానీ. అటువంటి పరిస్థితుల్లో నేను ఎప్పుడూ అనుకున్న విధంగా అందరూ పేదవాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే ప్రపంచంతో పోటీ పడతారు, మంచి జీతాలు వస్తాయి, మంచి జీవన విధానం వాళ్ళకి వస్తుందని చెప్పి ఒక ఆలోచనతో ఆయన పెట్టినటువంటి ఇంగ్లీష్ మీడియం బోధన ప్లస్ స్కూల్ అప్గ్రేడేషన్ కార్యక్రమం అనేది నిజంగా ఈ భారతదేశ చరిత్రలో ఒక చరిత్రగా నిలిచిపోతుందని చెప్పి చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాగే ఆరోగ్యం, పూర్తిగా ఆరోగ్యం ఆయన టేక్ కేర్ చేస్తూ ఉన్నారు. మరి విలేజ్ క్లినిక్ నుంచి కానీ అర్బన్ అర్బన్ క్లినిక్స్ నుంచి కానీ ఇవాళ ఇరవై ఐదు లక్షల కుటుంబానికి ఆరోగ్యశ్రీ ద్వారా వేస్తారంటే ఆ రోజు మరి జగన్ మన రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు ఆరోగ్యశ్రీ. మళ్ళీ ఇవాళ దానికి పది రెట్లు ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీలో అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే మీ ఆరోగ్యం, మీ పిల్లల చదువు, మీ భవిష్యత్తు, మీ సంతోషం, మీ సుఖం, మీ ఆనందం అన్నిటి కోసం కష్టపడుతున్నటువంటి వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. బీసీ ముఖ్యంగా యాభై శాతం ఉన్న బీసీ వర్గాల కోసం కష్టపడుతున్నటువంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి నేను అడిగి మీ అందరికీ తెలుసు, ఇవన్నీ మీకు తెలియని విషయాలు కాదు, నేను మళ్ళీ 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 చెప్పడానికి మీ అందరికీ తెలుసు. ఇవాళ నాకు తెలిసి ఇంతకుముందు chandrababu నాయుడు గారు ఎప్పుడు చెప్పేవాడు, chandrababu నాయుడు గారు బీసీలు వెన్నుముక తెలుగుదేశం పార్టీ కానీ ఒక బీసీని రాష్ట్ర అధ్యక్షుడిగా పెట్టాడు chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి. ఆయన పాపం ఒక రీజనల్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు chandrababu నాయుడు గారు, అవునా? ఒక ప్రాంతీయ పార్టీకి జాతీయ అధ్యక్షుడు కృష్ణయ్య గారు బాగా చెప్తారు, ఏమన్నా అంతేనా? మళ్ళీ రీజనల్ పార్టీలో కూడా సబ్ రీజనల్ పార్టీ, ఇక్కడ రెండు ఉంటే తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రలో. ఇప్పుడు ఆయన తెలంగాణలో దుకాణం మూసేసాడు, అవునా? ఎలక్షన్లో పద్నాలుగు పద్నాలుగు ఎలక్షన్లో పదహారు పద్నాలుగు పదిహేను సీట్లు వచ్చినాయి తెలంగాణలో. పద్దెనిమిది ఎలక్షన్లో కాంగ్రెస్తో కలిసి పోటీ చేశాడు. పాపం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది వచ్చేదని ఆ రోజు chandrababu నాయుడుతో కలిపి ఆ రోజు అధికారం కోల్పోయింది కాంగ్రెస్. అట్లాగే మొన్న ఎలక్షన్లో చాలా కబుర్లు చెప్పాడు. అసలు తెలుగుదేశం పార్టీ పాపం ఆయన బీసీ గారిని, ఆయన పేరు మన జ్ఞానేశ్వర్ గారిని, కాసాని జ్ఞానేశ్వర్ గారిని ఆయన మభ్యపెట్టి ఆయనతో డబ్బులు ఖర్చు పెట్టించి పాపం అధ్యక్షుని చేసి నువ్వే ముఖ్యమంత్రి అని చెప్పి మనం అధికారంలోకి వస్తున్నాం అని చెప్పి ఆయన్ని ఇబ్బంది పెట్టి తర్వాత మేము పోటీ చేయట్లేదని పోటీ నుంచి తప్పుకున్నాడు, అవునా? ఒక బీసీని మోసం చేశాడా? అట్లాగే రాజ్యసభలో సున్నా. ఇవాళ నలభై రెండు నలభై దాదాపు ఎయిటీ టూ అంటే నలభై రెండు ఏళ్ళు తెలుగుదేశం పార్టీ పెట్టి చంద్ర అన్న అన్న నందమూరి తారక రామారావు గారు పూర్తిగా తెలంగాణలో ఖాళీ చేశాడు, రాజ్యసభలో ఖాళీ చేశాడు ఈ chandrababu నాయుడు. ఇక్కడ రీజనల్ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి అచ్చెన్నాయుడు గారిని బీసీని అధ్యక్షుడిగా పెట్టారు మిమ్మల్ని అందరినీ అభిపెడతానికి, అవునా? కానీ మరి రేపు అధికారం వస్తే అచ్చెన్నాయుడు గారిని కానీ ఏ బీసీనైనా ఈయన ముఖ్యమంత్రి చేస్తాడా అని అడుగుతా. అధ్యక్షుడిగా పెట్టావు, ముఖ్యమంత్రిని చేస్తాడైనా?
అధికారం రాడు, అది వేరే సంగతి. జగన్ గారి గారిలో అది రాదు, కానీ ప్రకటించే ధైర్యమైనా ఉందని chandrababu నాయుడు అన్ని ఈ మీ అందరి ముందు మీ అందరి సమక్షంలో నేను chandrababu గారిని అడుగుతున్నా. సంతోషం, ఆంధ్రప్రదేశ్ టీడీపీకి అచ్చెన్నాయుడు గారు ఒక బీసీని నువ్వు అధ్యక్షుడిగా పెట్టావు, గుడ్. కానీ రేపు మేము అధికారంలోకి వస్తే ఈ అచ్చెన్నాయుడు గారినో లేదా ఇంకో బీసీనో అధ్యక్షుడు చేస్తాననే ధైర్యం chandrababu నాయుడు గారికి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఉందా? ఊరినే బీసీల్ని ఓటు బ్యాంక్ కింద వాడుకోవడం తప్ప ఎప్పుడన్నా నలుగురు బీసీల్ని అయినా రాజ్యసభ పంపించిన దాఖలాలు ఉన్నాయా? ఇంతమంది బీసీలకి ఇవాళ రాజ్యాధికారంలో లోకల్ బాడీస్లో ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? సామాన్యమైనటువంటి రూపాయి డబ్బులు లేనటువంటి పేదవాడు బీసీ యాదవ్ని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నువ్వు గెలిపించిన దాఖలాలు ఉన్నాయా? లేవు. మరి అనవసరంగా బీసీలని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు. మారేష్ ఇంకా బాగా వివరిస్తున్నాడు. అంటే మీరందరూ కూడా అందరూ అన్నీ తెలిసిన వ్యక్తులు. ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మనకి భవిష్యత్తు ఉంటుంది, మన రాష్ట్రానికి, పేదవాళ్ళకి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు పెత్తందారులకి పేదవాళ్ళకి మధ్య పోరాటం ఇది. పెత్తందారైనటువంటి వసంత కృష్ణ ప్రసాద్కి పేదవాడైన సర్నాల తిరుపతిరావు యాదవ్కి పోటీ. నేను మీ అందరి ముందు చెప్తున్నా, ఇందాకే మారేష్ కూడా చెప్పా, పదిహేను వేలు పైన మెజార్టీతో మా తిరుపతిరావు యాదవ్ మూడు వందల కోట్లు ఖర్చు పెడతానికి వసంత కృష్ణ ప్రసాద్ రెడీగా ఉన్నాడు. మీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ అండతో ఇవాళ పదిహేను వేల పైన ఇరవై వేల వరకు ఇంకెక్కడికి వెళ్తుందో తెలియదు. మీరందరూ ఆశీస్సులు ఇస్తే మీ బీసీలందరూ మన బీసీ వర్గానికి చెందినటువంటి సామాన్య పేద వ్యక్తికి అది యాభై వేలకి వెళ్ళినా ఆ మెజార్టీ ఆశీస్సులు లేదు. కాబట్టి మీరందరూ మన జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి పేద బీసీ వ్యక్తి, పార్టీ కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, పేదల పట్ల పేదల కష్టాలు పేదల బాధలు తెలిసినటువంటి, ఎందుకంటే ఆ వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి, పేద వర్గాల నుంచి, బీసీ వర్గాల నుంచి మీరందరూ కూడా చెప్పి అందరినీ కూడా మరి మా తిరుపతి రావు యాదవ్ గారికి కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నేను మంచి అవకాశం ఇచ్చిన అందరికీ, మారేష్కి, అట్లాగే మా బేబీ గారికి, అందరికీ, టీం అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Please subscribe dot news.